Hi friends, welcome to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి వీడియో చూడండి. ప్రజెంట్ కేరళ మాత్రమే కాదు, ఇండియా మొత్తం దీని గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ వీడియోలో ఉన్న పర్సన్ తప్పు చేశాడా లేదా అనేది ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఇందులో ఎవరిది ఎంత తప్పు ఉంది అనేది కూడా క్లియర్గా మాట్లాడుకుందాం. కానీ దానికంటే ముందు మనం కొన్ని గురించి మాట్లాడుకోవాలి, ఎస్పెషల్లీ అబౌట్ సోషల్ మీడియా. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సోషల్ మీడియాని మించిన మంచిది లేదు, దాన్ని మించిన చెడ్డది కూడా లేదు. ఒకప్పట్లో ఏదైనా విషయం తెలియాలనుకుంటే ప్రతిరోజు ఉదయం పేపర్ వచ్చే వరకు ఎదురు చూడాల్సి వచ్చేది మనం. లేదంటే రాత్రిపూట వచ్చే న్యూస్ ఛానల్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే చాలు, ప్రపంచం మొత్తం మన చేతుల్లోనే. ఏ మూల ఏం జరుగుతుందో క్షణాల్లో తెలిసిపోతుంది. అంతటితో ఆగితే బాగుండేది. కానీ ఏది పడితే అది రికార్డ్ చేసేసి అందులో మంచి ఉందా చెడు ఉందా అనే ఆలోచన లేకుండా ప్రైవేట్ లైఫ్ని కూడా పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టేస్తున్నాం. కాస్త ఫాలోవర్స్, వ్యూస్ రాగానే ఇన్ఫ్లుయెన్సర్ అనే అవార్డు వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నాం. ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్సర్ అనే ట్యాగ్లైన్ మెడలో తగిలించుకోవాలని ఆశపడుతున్నారో అప్పుడే ఏం చేసేసినా సరే, ఎలా చేసినా సరే, ఎదుటి వాళ్ళు ఏమైపోయినా సరే మన వీడియోస్ మాత్రం వైరల్ అయిపోవాలి, వ్యూస్ మిలియన్స్లో రావాలి, ఫాలోవర్స్ అమాంతం పెరిగిపోవాలి అనే ట్రాన్స్లో పడిపోతున్నారు జనాలు. ఇందాక మీరు చూసిన వీడియో కూడా ఇదే కోవకు వస్తుంది. కేవలం కొన్ని సెకండ్స్ వీడియో, ఎలా అయినా వీడియో వైరల్ అవ్వాలనే పిచ్చి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే దానికోసం పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, తప్పుకు సరైన శిక్ష విధించడానికి కోర్టులు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మ్యాటర్ కోర్టు కాదు కదా, కనీసం పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళకముందే, కనీసం అసలు తప్పు ఎవరిది అని తేల్చకముందే సోషల్ మీడియా అనే కోర్టు ఉంది కదా, ఆ కోర్టు ఆ మనిషిని మానసికంగా హింసించి ఆ మనిషి క్యారెక్టర్ని చంపేసి ఏకంగా ఆ మనిషికి మరణశిక్ష విధించింది. ఇక మ్యాటర్లోకి వెళ్తే దీపక్ అనే అతను కేరళలోని ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీలో వర్క్ చేసే ఒక సాదా సీదా వ్యక్తి. కేరళలోని గోవిందాపురం నుంచి పైనూరు వరకు వెళ్తున్న బస్సులో ఎక్కాడు. అదే బస్సులో వీడియోలో కనిపించిన ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయి పేరు సింజిత, ఆమె కూడా అదే బస్సులో ట్రావెల్ చేస్తుంది. ఆ అమ్మాయి గురించి మనం మాట్లాడుకుంటే ఆమె ప్రొఫైల్ని బట్టి she is a social media influencer. పదివేల మందికి పైగా ఫాలోవర్స్ ఆమె అకౌంట్లో ఉన్నారు. కామర్స్ లెక్చరర్ అండ్ సైకాలజిస్ట్ కూడా. రోజులాగానే బస్సు రద్దీగా ఉండడం వల్ల వారిద్దరికీ సీట్ దొరకలేదు. ఇద్దరు నిలబడి ప్రయాణం చేస్తున్నారు. ఏమనుకుందేమో తెలియదు కానీ సడన్ గా మొబైల్ తీసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేసింది. ఆ బస్సులో రియల్ గా ఏం జరిగిందో మనకు తెలియదు. బట్ ఆ అమ్మాయి రికార్డ్ చేసిన వీడియో ప్రకారం అయితే దీపక్ అనే అతను ఆ అమ్మాయి బస్సులో నిలిచినప్పుడు రాంగ్ వేలో టచ్ చేస్తాడని, దానివల్ల తాను మెంటల్ గా చాలా అప్సెట్ అయ్యానని, సొసైటీలో ఆడవాళ్లతో ఇంత నీచంగా బిహేవ్ చేసే వాళ్ళు చాలా ఉన్నారని, ఇది మగవాళ్ళలోని సైకలాజికల్ డిజార్డర్ అని మెన్షన్ చేసి ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ వీడియో పోస్ట్ చేసిన నెక్స్ట్ డేకే టూ మిలియన్స్ రీచ్కి వెళ్ళిపోయింది వీడియో. కామెంట్ సెక్షన్లో చాలా మంది డిస్కస్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఆ డిస్కషన్స్ ముఖ్యంగా టూ వెర్షన్స్లో జరిగాయి. ఫస్ట్ వెర్షన్ మనం చూసుకుంటే, ఎంత ఏజ్ వచ్చినా ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదా అని, చదువుకున్న వాడిలా ఉన్నాడు, డీసెంట్లా ఉన్నాడు, ఇదేం పాడుబుద్ధి అని, కూతురు ఏజ్లో ఉన్న అమ్మాయితో బిహేవ్ చేసే విధానం ఇదేనా అని, ఇలాంటి వ్యక్తి అసలు ఈ సమాజంలో ఉండనే కూడదు, ఇలాంటి వ్యక్తిని ఊరికే వదలకూడదు, ఏదో ఒకటి చేసేయాలి అని దీపక్ అనే వ్యక్తిని చాలా దారుణంగా కామెంట్ చేస్తూ అతని క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారు చాలా మంది. ఇక సెకండ్ వర్షన్కి వస్తే, ఇంకా ఆ అమ్మాయి అతని దగ్గరికి వెళ్ళి టచ్ చేయించుకుంటున్నట్టుగా ఉంది, వ్యూస్ కోసమే ఇదంతా అని చాలా మంది కామెంట్ చేస్తారు. మొత్తానికైతే ఒక్క రోజులోనే ఈ వీడియో కేరళ మొత్తం ట్రెండ్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఈ వీడియో షేర్ చేయడాలు, దీపక్ని తిట్టడాలు ఇవన్నీ చూసి పాపం దీపక్ తట్టుకోలేకపోయాడు. నేను నా ఫ్యామిలీకి తెలుసు, నా ఫ్రెండ్స్కి తెలుసు, నేను వర్క్ చేసే ప్లేస్లో వాళ్ళకి కూడా తెలుసు, నా మేనేజర్కి కూడా తెలుసు, నేనేంటో నా బిహేవియర్ ఏంటో బాగా తెలుసని, తన తప్పు ఏమీ లేదని, తాను అలాంటి వాడిని కాదని, ఇదంతా చాలా హర్టింగ్గా ఉందని దీపక్ తన ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్ దగ్గర చెప్పుకొని చాలా బాధపడ్డాడంట. ఈ వీడియో వైరల్ అయ్యాక చాలా ఫోన్ కాల్స్ వచ్చాయంట పాపం. డైరెక్ట్గా ఇంటి దగ్గరకు వచ్చి కూడా అడిగారంట, ఏంటి మీ అబ్బాయి ఇలా చేస్తాడని. ఇలా రకరకాలుగా అడిగిన వాళ్ళకి అందరికీ సమాధానాలు చెప్పుకోలేక లోపు లోపలే చాలా కుమిలిపోయాడు పాపం. చివరికి ఇది దీపక్ ప్రాణాలు తీసుకునేదాకా వెళ్ళింది. ఇక ఆ అమ్మాయి విషయానికి వస్తే, అతను అంత సెన్సిటివ్ నాకు తెలీదు, అతను సెన్సిటివ్ అయినా సరే అతను చేసింది మాత్రం చాలా తప్పు. ఆ తప్పు నేను చూపించడానికే నేను వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాను. నేను అలా వీడియో తీసి జనాలకు చూపించకపోతే రేపు చాలా మంది అమ్మాయిలకి ఇలానే జరుగుతుంది అని చెప్పింది. ఆ వీడియో కింద చూసుకుంటే కొందరు దీపక్ని సపోర్ట్ చేస్తూ తప్పు మొత్తం అమ్మాయిదే, ఆ అమ్మాయి దీపక్ వెనకాల నించుని అతను బస్సు దిగే ముందు కావాలనే తన హ్యాండ్ టచ్ అయ్యేలా దగ్గరగా నుంచి వీడియో తీసింది, అసలు దీపక్ ఆమెని సరిగా చూడని కూడా చూడలేదు, సరిగా చూడని కూడా చూడలేదని కామెంట్ పెట్టారు. ఆమె కామెంట్ చూసిన తర్వాత ఈ అమ్మాయి వాటికి కౌంటర్గా ఇంకో టూ మినిట్స్ వీడియో పెట్టింది. అతనికే కాదు, ఈ వీడియో కింద ఈ విధంగా కామెంట్స్ పెడుతున్న మీకు కూడా ఏదో సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, సైకలాజికల్ కౌన్సిలింగ్ దీపక్ మాత్రమే కాదు మీకు కూడా కావాలి అని ఒక రేంజ్లో రివర్స్ అటాక్ చేసింది. ఎవరని చెప్పినా మన కళ్ళ ముందు మనకు ఉన్న ఎవిడెన్స్ ఆ వీడియో ఒకటే. మీరు ఆ వీడియోని కాస్త అబ్జర్వ్ చేస్తే దీపక్ చాలా ముందుకు నించొని ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్యలో కూడా చాలా గ్యాప్ ఉంది. ఇక్కడ మనం డౌట్ పట్టాల్సిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయి ఏదో రికార్డ్ చేయాలి అన్నట్టుగా ముందు నుంచే కెమెరా ఆన్ చేసి పెట్టుకుని ఉంది. తర్వాత క్లిప్లో చూసుకుంటే దీపక్ బస్ దిగడానికి రెడీగా ఉన్నాడు. ఆ అమ్మాయి మాత్రం దీపక్ వెనకాలే ఉంది. దీపక్ బాడీ మూమెంట్ కానీ, దీపక్ బాడీ బిహేవియర్లో కానీ ఎక్కడ కూడా డౌట్ పడేలా లేదు. ఇంకా ఆ అమ్మాయి దీపక్కి దగ్గరగా జరిగి అతని హ్యాండ్ టచ్ అయ్యేలా క్లోజ్గా నిల్చున్నట్టే ఉంది. వీడియో తీస్తున్నప్పుడు ఒక్కసారి ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి. ఏదో సాధించినట్టుగా, వైరల్ కంటెంట్ ఏదో దొరికినట్టుగా ఫేస్లో కన్నింగ్ స్మైల్ క్లియర్గా కనిపిస్తుంది. వీడియో ముందుగానే ఆన్ చేసుకుని రికార్డ్ చేస్తున్నప్పుడే అర్థమై ఉండాలి మనకి ఇదేదో కావాలని చేస్తుందని. దీనికి కూడా ఆమె దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఆమె కంటే ముందుగానే దీపక్ ఇంకొక అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడంట. అది చూసిన తర్వాతనే ఆమె కెమెరా ఆన్ చేసి రికార్డ్ చేయడం మొదలుపెట్టిందంట.
దీపక్ ఆమె రికార్డ్ చేసిన విషయం తెలిసి కూడా మళ్ళీ ఆమె మీద మిస్‌బిహేవ్ చేశాడని కవర్ డ్రైవ్ స్టార్ట్ చేసింది. మీరే చెప్పండి, ఒకరు మిమ్మల్ని కెమెరాతో రికార్డ్ చేస్తున్నారని మీకు తెలిసి కూడా అలా చేయడానికి మీరు ట్రై చేస్తారా? ఇది కాస్తైనా నమ్మే విధంగా ఉందంటారా? దీన్ని బట్టే మనకి ఒకటి అర్థమవుతుంది. చేతిలో మొబైల్ ఉంది కదా అని దేన్ని పడితే దాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వదిలేస్తే దానివల్ల అవతల పర్సన్‌కి, ఆ పర్సన్ లైఫ్‌కి ఎంత ఎఫెక్ట్ అవుతుందో అనే ఎంపతి మొదట మనకుండాలి. ఒకవేళ నిజంగా దీపక్ బస్సులో అలా మిస్‌బిహేవ్ చేసుంటే అక్కడే చొక్కా పట్టుకొని నిలయాల్సింది కదా! లాగబెట్టి రెండు దెబ్బలు కొట్టాల్సింది కదా! ఈ విషయాన్ని పక్కనే ఉన్న తోటి ప్రయాణికులు చెప్పాల్సింది కదా! డ్రైవర్‌తో గాని, కండక్టర్‌తో గాని మాట్లాడి బస్సుని డైరెక్ట్‌గా పోలీస్ స్టేషన్‌కి తీసుకెళ్లాల్సింది కదా! ఎందుకంటే చాలామంది అలా చేస్తున్నారు మిస్‌బిహేవ్ చేస్తే. ఒకవేళ నిజంగానే తప్పు జరిగి ఉంటే ఇవన్నీ చేయకుండా నవ్వుకుంటూ, ఎక్స్‌ప్రెషన్స్ ఇచ్చుకుంటూ, కన్నింగ్ ఫేస్ పెట్టుకొని వీడియో తీయడం దేనికసలు? కేవలం రీచ్ కోసం కాదంటారా? సరే, తనకంటే ముందుగానే ఇంకొక అమ్మాయిని మిస్‌బిహేవ్ చేయడం చూసాకే మొబైల్‌లో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశా అని చెప్పింది కదా! మరి ఆ టైంలోనే నిలదీయాల్సింది కదా! ఆ అమ్మాయితో అలా ఎలా చేస్తావు అని. సో, ఇక్కడ క్లియర్‌గా అర్థమైపోతుంది తప్పు ఎవరిదని. ఇలాంటి సమయాల్లో అమ్మాయిలు రికార్డ్ చేయడం తప్పని నేను చెప్పడం లేదు. ఎందుకంటే నిజంగా అక్కడ తప్పు జరుగుతుంటే మీరు రికార్డ్ చేయడంలో తప్పు లేదు. అలా రికార్డ్ చేసిన దాన్ని సోషల్ మీడియాలో పెట్టి అందరికీ డిస్‌ప్లే చేయడంలో కూడా తప్పు లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిల మీద చాలానే జరుగుతున్నాయి. కానీ ఆ సింపతి యాంగిల్‌ని, ఆ వుమెన్ కార్డ్‌ని అడ్డు పెట్టుకొని ఇలా సోషల్ మీడియాలో ఫేమ్ అవ్వడానికి ట్రై చేసే వాళ్ళు కూడా చాలానే ఉన్నారు. దానివల్లనే చాలా మిస్‌యూజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్‌తో జరిగింది కూడా అదే. సో, ఇలాంటి వాళ్ళ వల్ల నెక్స్ట్ ఏ అమ్మాయినా సరే మళ్ళీ నిజంగా వాళ్ళ విషయంలో ఇలానే జరిగితే, వాళ్ళ విషయంలో ఏదైనా తప్పు జరుగుతున్నా సరే రికార్డ్ చేయాలంటే ఖచ్చితంగా భయపడతారు. ఎందుకంటే మళ్ళీ ఇలానే మిస్‌ఫైర్ అయితుందేమో అని. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు తప్పు అనిపిస్తే దాన్ని ఎంత దూరం తీసుకెళ్ళినా తప్పు లేదు. మీరు చేస్తున్న దానిలో నిజం ఉంటే అలాంటి వాటికి అందరూ సపోర్ట్ చేస్తారు. ఇప్పుడున్న సోషల్ మీడియా కానీ, జనాలు కానీ ఎలా ఉన్నారంటే ఒక అమ్మాయికి, అబ్బాయికి మధ్య ఏదైనా ఇష్యూ వస్తే వందకి తొంభై తొమ్మిది శాతం అబ్బాయిదే తప్పంటారు. అది వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అమ్మాయికి మాత్రమే సపోర్ట్ చేస్తారు. అంతెందుకు, అబ్బాయిలకి ఫేవర్‌గా ఉండే ఒక్క చట్టం ఏదైనా ఉందా? లేదు. అన్ని చట్టాలు అమ్మాయిలకి ఫేవర్‌గా ఉన్నాయి. ఒక అమ్మాయికి ఏదైనా జరిగితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవిడెన్స్‌లు, ప్రూఫ్‌లు కూడా అవసరం లేదు. ఆ అమ్మాయి జస్ట్ నోటితో చెప్తే చాలు. అబ్బాయిని తీసుకెళ్ళి బొక్కలో పడేస్తారు. ఇవన్నీ పక్కన పెడితే ఈ రోజుల్లో జనాలు గాని, సోషల్ మీడియా గాని ఎలా తయారైందంటే ప్రతీదీ పర్సనల్ అటాకే. అది నీ ఫ్యామిలీ గురించి కావచ్చు, నీ క్యారెక్టర్ గురించి కావచ్చు, నీ పర్సనల్ లైఫ్ గురించి కావచ్చు. నీ తప్పు ఉన్నా, లేకున్నా, నువ్వు ఏమి చేయకున్నా సరే నిన్ను మాటలతో, కామెంట్స్‌తో గుచ్చి గుచ్చి మరీ చంపేవాళ్ళు ఉన్నారు. అలాంటి సొసైటీలో నువ్వు ఎలా ఉండాలి? దీపక్‌లా సెన్సిటివ్‌లా ప్రాణాలు తీసుకునే విధంగా మాత్రం ఉండకూడదు. ఎలాంటి మాటలకైనా, ఎలాంటి విమర్శలకైనా కుంగిపోకుండా, కృశించకుండా స్టోన్ హార్టెడ్‌గా తయారు కావాల్సిందే. లేదంటారా నలుగురు మాటలకి సెన్సిటివ్ అయిపోయి దీపక్ లాగా ప్రాణాల మీదకి తెచ్చుకోవడమే. ఇక్కడ దీపక్ నిజంగా తప్పు చేశాడా లేదా అనేది వాళ్ళిద్దరికి మాత్రమే తెలుసు. అది కోర్టు దాకా వెళ్తే నిజానిజాలు బయటపడవేమో. కానీ అది కోర్టు వరకు వెళ్ళక ముందే సోషల్ మీడియా అనే కోర్టులో నువ్వు తప్పు చేస్తావు అనేలా చేసి దీపక్‌ని ప్రాణాలు తీసుకునేలా చేస్తారు జనాలు.
ఈ ఇష్యూలో జరిగిన సాడ్ రియాలిటీ ఇదే. ఆ అమ్మాయి అయితే ఇప్పటికీ అదే స్టాండ్ మీదే ఉంది. అతను సెన్సిటివ్‌గా ఫీల్ అయ్యి ప్రాణాల మీదకి తెచ్చుకుంటే అది నా తప్పు కాదు కదా! ఎంత సింపుల్ అండి ఒకరి లైఫ్ అంటే. ఒకరి ప్రాణం అంటే. దీపక్ వాళ్ళ కొడుకు, దీపక్ వాళ్ళ అమ్మ అలా గుండెలు పగిలిపోయేలా ఏడుస్తుంటే కేవలం సోషల్ మీడియా ఫేమ్ కోసం, వ్యూస్ కోసం వాళ్ళకు ఒక మనిషిని దూరం చేశానన్న గిల్ట్ లైఫ్ లాంగ్ ఆ అమ్మాయికి ఉంటుందా ఉండదా? ఓకే ఫ్రెండ్స్, ఈ విషయంలో మీ స్టాండ్ ఏంటో కామెంట్ చేయండి. ముఖ్యంగా అమ్మాయిలు, మీకోసం చాలా చట్టాలు ఉన్నాయి. వాటిని పొరపాటున కూడా మిస్యూజ్ చేయకండి. దానివల్ల ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక కుటుంబం మొత్తం జీవితాంతం బాధను భరించాల్సి వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అబ్బాయిలు చూస్తున్నారు కదా, మూవీస్ చూసి ఏదో సరదాకో, మూవీస్లో హీరో చేసినాడు కదా మనం కూడా చేద్దామనో, బస్సులోనో, ట్రైన్లలోనో, పబ్లిక్ ప్లేసుల్లోనో అమ్మాయిల దగ్గర, ఆంటీల దగ్గర మీ హీరోయిజం చూపించాలని ట్రై చేస్తారో మీ బతుకు బస్ స్టాండే. మిమ్మల్ని శిక్షించడానికి మాత్రమే చట్టాలు ఉన్నాయి, కాపాడడానికి కాదు. అది గుర్తుపెట్టుకోండి. That's it guys. ఇలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఎదురైతే ధైర్యంగా ఎదుర్కోండి. Don't be sensitive. ఎందుకంటే సెన్సిటివ్గా ఉండడం వల్ల లైఫ్లో మనం ఏమీ పీకలేం. ఓకేనా? Thank you guys. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.
I don't get a feel. No, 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 no.